నమస్కారం. నిన్న వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మన తోటపాలెంలో ఎయిమ్స్ స్కూల్ వెనక వైపు ఒక స్నాచింగ్ రిపోర్ట్ అయింది. అరవై ఏళ్ల పైన పైబడే ఒక వృద్ధురాలి మెడలో నుంచి చైన్ లాక్కుని వెళ్ళిపోయారని చెప్పి మనకి అరౌండ్ లెవెన్ థర్టీ ఆ టైంలో ఫోన్ కాల్ వచ్చింది. తీరా ఆడికి వెళ్ళాం. ఆవిడ పేరు బంక గురుమూర్తమ్మ. ఆవిడకి రెండు ఆవులు ఉన్నాయి. ఆ ఆవులనేమో అక్కడ ఖాళీ ప్లేస్లో మేపటానికి అని తీసుకొచ్చి అక్కడ విడిచిపెట్టి జస్ట్ కాసేపు అక్కడ నిలబడి ఉంది. ఈలోగా ఒక అతను వచ్చి మాట్లాడి, ఎందుకమ్మా ఈ టైంలో ఇక్కడ ఉన్నావు అని చెప్పి, ఈ వయసులోని ఆవులు ఏంటి ఇవన్నీ ఏవో ఒక రెండు నిమిషాలు మాట్లాడి, ఎవరు చుట్టుపక్కల ఎవరు లేరని తెలుసుకొని తన మెడలోన ఉన్నటువంటి చైన్ని లాక్కొని కొంచెం దూరం వచ్చిన తర్వాత అతను అసోసియేట్ ఇంకొక అతన్ని బండి మీద ఉంటే ఆ బండి బండితో పట్టుకొని వెళ్ళిపోయారు. ఆ బండి మీద ఇద్దరు వెళ్ళిపోయారు. సో ఇది వచ్చినప్పుడే మా క్రైమ్ వింగ్ ఇన్ఛార్జ్ అయినటువంటి తారకేశ్వరరావు, అలాగే మిగతా స్టాఫ్ అచ్చిరాజు, శివ, తర్వాత గౌరీశంకర్ వీళ్ళందరినీ కూడాను ఆ సీన్కి పంపించి అవన్నీ ఎంక్వైరీస్ చేయమని పంపించడం జరిగింది. కేసు నమోదు చేసుకొని ఎంక్వైరీస్ చేసి వచ్చినటువంటి వెళ్ళినటువంటి రిట్రీట్ ట్రాక్ అలాగా మొత్తం అంతా నిన్నంతా కష్టపడి పనిచేసి దాంట్లో మనకి కొంత లీడ్ రావడం జరిగింది. ఆ లీడ్లో భాగంగా అందులో మనకి ఈ మామిడి సత్యకుమార్, తర్వాత గురాన భార్గవ్, వీళ్ళిద్దరూ పోస పోస్పాట్రేగ ఊరు చాకలి వీధిలో నివసిస్తున్నారు వీళ్ళిద్దరు. అందులో ఈ మామిడి సత్యకుమార్ పెయింటింగ్ వర్క్స్ చేస్తూ ఉంటాడు, ఏడో తరగతి వరకు చదువుకున్నాడు. గురాన భార్గవ్ అనే అతను ఎంబీఏ చదివాడు. ఆయనకి ఈ ఎయిమ్ స్కూల్లోనే అప్పుడు ఎప్పుడో చదివాడంట. దాని మీద ఆ ఏరియాకి వచ్చారు. అనుకోకుండా ఇప్పుడు దొరికితే తెంపుకుంటూ వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరిని చాక ఇరవై నాలుగు గంటల్లోగే వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్ చేసినటువంటి బృందంలో ఉన్నటువంటి మా ఎస్ఐ గారికి, అలాగే మా సిబ్బంది, క్రైమ్ సిబ్బంది అందరికీ కూడా మా పై అధికారులు అభినందనలు తెలియజేశారు. వీళ్ళని విచారిస్తే టూ టౌన్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఫిబ్రవరి నెలలో జరిగినటువంటి స్నాచింగ్ కూడా అడ్మిట్ అయ్యారు, కన్ఫెస్ చేశారు. కాబట్టి ఈ రెండు కేసుల్లోనూ వారి వాంగ్మూలాన్ని నమోదు చేసుకొని అరెస్ట్ చేసి కోర్టుకి పంపించడం జరిగింది.